రాష్ట్ర వ్యాప్తంగా మనకి ముఖ్యమైన ఈ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో, ఎగ్జాంపుల్ శాండ్ బుకింగ్ కానీ, ఆర్టీఓ సర్వీసులు కానీ, గ్రామ వార్డు సచివాలయాలు అందించే సేవలు కానీ, అదేవిధంగా మీ సేవలో అందించే సర్వీసెస్ కూడా మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి ఏదైతే బేస్ డేటా ఉంటుందో ఆ బేస్ డేటాతోనే ఒక పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ కొట్టిన వెంటనే అతనికి సంబంధించిన ప్రైమరీ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి రావడం జరుగుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ పథకాలకు సంబంధించి కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్నే ప్రామాణికంగా తీసుకొని ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది డిసైడ్ చేస్తుంది. దాంతోపాటుగా రెగ్యులర్గా ప్రభుత్వం ప్రకటించే ఇన్సెంటివ్స్ ఏవైతే ఉంటాయో, ఎగ్జాంపుల్ వరదలు కానీ, అదేవిధంగా ఇంకేమైనా ప్రమాదాలు వచ్చినప్పుడు ఇంటింటికి ఇంత అమౌంట్ అని ప్రభుత్వం ప్రకటించే సమయంలో కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్నే ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. సో ఇంత ప్రాముఖ్యత కలిగిన హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైతే అయింది అప్పుడు వాలంటీర్ వ్యవస్థ ద్వారా. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో గ్రామ వార్డు సచివాలయాల్లో మాత్రమే దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి సచివాలయ ఉద్యోగుల ద్వారా. సో ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉన్నటువంటి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సర్వీసెస్ కోసం ఇప్పుడు మనం పూర్తిగా మాట్లాడుకుందాం. So welcome to Telugu Helper YouTube channel. ఇప్పటి వరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక్కసారి కంటెంట్ మొత్తం చూడండి, నచ్చినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ముందుగా వీడియోలోకి అయితే వెళ్దాం. ఏడు రకాల సర్వీసెస్ అనేవి ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. గతంలో నేను ఒక వీడియో చేశాను, సొంతంగా మనం హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎలా మన యొక్క పేరును యాడ్ చేసుకోవడానికి రిక్వెస్ట్ రేజ్ చేయాలో గతంలో వీడియో చేశాను. పిన్లో ఇస్తున్నాను, అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే ఆ వీడియో చూడండి. Cluster migration. So cluster migration అంటే అర్థం ఏంటంటే, ఒక కుటుంబం, కుటుంబంలో ఎంతమంది అని ఉండొచ్చు, ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, సో అండ్ సో ఫ్యామిలీ యొక్క కౌంట్ బట్టి అది మనకి డిసైడ్ అవ్వచ్చు. ఒక కుటుంబంలో ఎంతమంది అయితే ఉన్నారో వారు ఒక విలేజ్లో ఉన్న ఒక క్లస్టర్ నుండి అదే విలేజ్లో ఉన్న ఇంకో క్లస్టర్కి కానీ, అదే మండలంలో ఉన్న ఇంకో సచివాలయంలో ఇంకో క్లస్టర్కి కానీ, అదే జిల్లాలో ఉన్న ఇంకొక మండలంలో ఉన్న ఇంకో సచివాలయంలో ఇంకో క్లస్టర్ కానీ మార్చడానికి జిల్లాతో పాటుగా రాష్ట్రంలో ఏ జిల్లాలో ఉన్నా కూడా ఒక క్లస్టర్ నుండి ఇంకో క్లస్టర్కి చేంజ్ అవ్వడానికి ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయంలో ఆప్షన్ అయితే ఉందండి. సో అది మనకి ఎవరి లాగిన్లో ఉంటుందంటే, రిక్వెస్ట్ రేజ్ చేయడం అనేది సచివాలయంలో గ్రామ సచివాలయం అయితే డిస్ట్రిక్ట్ అసిస్టెంట్ అధికారులు, వార్డు సచివాలయం అయితే ward education data processing secretary వారి లాగిన్లో రిక్వెస్ట్ రేజ్ చేసి సంబంధిత పంచాయతీ సెక్రటరీ లేదా వార్డ్ అడ్మిన్ సెక్రటరీ వారి లాగిన్ అప్రూవ్ చేస్తే మనకి సర్వీస్ అనేది సక్సెస్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చి మనకి member migration and marriage grounds. So ఇది మనకి ఎవరు ఎవరికి ఉపయోగపడుతుందంటే, కొత్తగా వివాహం జరిగిన మహిళలు ఎవరైతే ఉంటారో వారి యొక్క పుట్టింటి నుండి వారి యొక్క మెట్టింటికి, అంటే భర్త వారి ఇంటికి డైరెక్ట్గా ఫ్యామిలీ మొత్తం కాకుండా ఎవరైతే మహిళ ఉంటుందో మహిళ మాత్రమే అంటే డైరెక్ట్గా వారి యొక్క అత్తవారింటికి యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఎలా చేసుకోవాలంటే ఎవరైతే మహిళ ఉంటారో వారు డైరెక్ట్గా వారి యొక్క అత్తవారింటి యొక్క సచివాలయంలో భర్త మరియు భార్య ఇద్దరూ కూడా వెళ్ళి బయోమెట్రిక్ వేసినట్టయితే ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి? గ్రామ సచివాలయం అయితే డిఏ అధికారిని, వార్డు సచివాలయం అయితే డబ్ల్యూడిపిఎస్ అంటారు, ward education data processing secretary వారిని కాంటాక్ట్ అయినట్టయితే రిక్వెస్ట్ రైజ్ చేయాలండి. రిక్వెస్ట్ రైజ్ చేసే టైంలో మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. అదేవిధంగా ఇద్దరు బయోమెట్రిక్ కూడా వేయాల్సి ఉంటుంది. సో వన్స్ రిక్వెస్ట్ రైజ్ చేసిన తర్వాత సంబంధిత పిఎస్ అడ్మిన్ సెక్రటరీ వారి లాగిన్కి అయితే వెళ్తుంది. అక్కడ నుంచి ఏమవుతుంది, ఎంపీడీఓ ఫైనల్ అప్రూవల్ అనమాట, లేదా మున్సిపల్ కమిషనర్ వీరి యొక్క అప్రూవల్ అయిందంటే వెంటనే ఏమవుతుందంటే అత్తవారి ఎవరి పుట్టింటి నుండి ఆవిడ పేరు మాత్రమే డిలీట్ అయ్యి అత్తవారింట్లో ఆవిడ పేరు యాడ్ అయిపోతుంది. సో ఈ విధంగా మనకి రెండో ఆప్షన్ ద్వారా ఎవరైతే మహిళలు ఉంటారో పెళ్ళైన వారు వారికి ఈ ఆప్షన్ అయితే ఉపయోగపడుతుంది అనమాట. మనకి థర్డ్ ఆప్షన్ వచ్చి మెర్జింగ్ అనమాట. ఈ ఆప్షన్లు ఏంటంటే మనకి ఎవరైతే ఒకే ఫ్యామిలీలో మెంబర్స్ అనేది వేరు వేరు ఒకే విలేజ్లో లేదా ఒకే క్లస్టర్లో లేదా వేరు వేరు విలేజెస్లో లేదా వేరు వేరు డిస్టిక్లో వేరు వేరు మండలాలు ఎక్కడైనా సరే ఒకే ఫ్యామిలీ మెంబర్స్ అనేది వేరు వేరుగా ఉన్నట్టయితే వారిని మెర్జింగ్ చేయడానికి గాను, అంటే ఒకే హౌస్ హోల్డ్లో యాడ్ చేయడానికి గాను ఈ ఆప్షన్ అయితే ఉపయోగపడుతుంది. రిక్వెస్ట్ రైజ్ చేయడం ఎక్కడ ఉంటుందంటే డిఏ లాగిన్లో రిక్వెస్ట్ చేయాలండి. అంటే డిఏ అంటే మీకు షార్ట్ కట్లో చెప్తున్నాను, డిజిటల్ అసిస్టెంట్ అధికారులు. And ward education data processing secretary అంటే డబ్ల్యూడిపిఎస్ అంటాను, Panchayat secretary P S, ward admin secretary W A S అంటాను, ఎంపీడీఓ అయితే ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్ ఎంసీ అంటానండి వీడియో మొత్తానికి. సో మీరు డైరెక్ట్గా డిఏ అధికారి లాగిన్లో మీరు రిక్వెస్ట్ రైజ్ చేస్తే గ్రామాల్లో అయితే, అదే మీరు వార్డులో అయితే డబ్ల్యూడిపిఎస్ వారి లాగిన్లో రిక్వెస్ట్ రైజ్ చేస్తే మీరు పంచాయత్ సెక్రటరీ ఫైనల్ అప్రూవల్ అండి. అక్కడైతే వార్డ్ అడ్మిన్ సెక్రటరీ వీరి యొక్క ఫైనల్ అప్రూవల్తో హౌస్ హోల్డ్ అనేది మెర్జింగ్ అయిపోతుంది. అంటే చిందర వందరగా ఉన్న కుటుంబం అనేది ఒకే కుటుంబంలో ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఒకే దగ్గర మ్యాపింగ్ అయితే అవుతుంది. మనకి డెత్ క్యాప్చర్ అండి. ఇంట్లో ఎవరైనా చనిపోయిన వ్యక్తి ఉన్నారనుకోండి, ఒక్కొక్కసారి ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే గతంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో చనిపోయిన వ్యక్తి ఉన్నట్టయితే ఆ ఆ హౌస్ హోల్డ్లో పెన్షన్ పెట్టడానికి ఒకప్పుడు మనకి సమస్య ఉండేది. సో ప్రస్తుతం ఆ సమస్య అయితే లేదు, కానీ ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏదైనా సమస్య రావచ్చు కాబట్టి చనిపోయిన వ్యక్తి డిలేషన్ కోసం డైరెక్ట్గా ఎవరైతే చనిపోయారో అతని యొక్క డెత్ సర్టిఫికేట్ పట్టుకొని వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలి, గ్రామాల్లో అయితే పంచాయతీ కార్యదర్శి వారి లాగిన్లో, అదే వార్డులో అయితే వార్డ్ అడ్మిన్ సెక్రటరీ వారి లాగిన్లో ఈ ఆప్షన్ అయితే ఉంటుంది. ఎక్కడికి ఫార్వర్డ్ అవ్వదు, ఫైనల్ అప్రూవల్ అనమాట. వన్స్ వాళ్ళు సబ్మిట్ చేసినట్టయితే వెంటనే కాకపోయినా కొంత టైం పీరియడ్ తర్వాత ఆటోమేటిక్గా డిలీట్ అవ్వడం అయితే జరుగుతుంది. కొత్త ఫ్యామిలీ మెంబర్ యాడింగ్ ఆప్షన్ అండి. సో ఇది మనకి గ్రామాల్లో అయితే డిఏ అధికారులు, సెక్రటరీ అధికారులు, అదేవిధంగా వార్డు అయితే మాత్రం డబ్ల్యూడిపిఎస్ అండ్ డబ్ల్యూ డబ్ల్యూఎస్ ఇద్దరు అధికారుల లాగిన్లో కూడా ఈ ఆప్షన్ అయితే ఉంటుంది. మనకి రెండు ఆప్షన్స్ ఉంటాయండి. ఒకటి కొత్తగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ యాడ్ అవ్వడం, అంటే కుటుంబంలో అందరు వ్యక్తులు ఎక్కడా లేకపోతే కొత్తగా యాడ్ అవ్వడం ఒకటి, లేదా కుటుంబంలో అందరూ ఉండి కొత్తగా పుట్టిన పిల్లలు కానీ లేకపోతే ఎక్కడ మ్యాపింగ్ అవ్వని కోడలు ఎవరైనా కానీ వీళ్ళు డైరెక్ట్గా యాడ్ అవ్వడం. ఈ రెండు ఆప్షన్లు కూడా యాడ్ ఫ్యామిలీ మెంబర్ అనే ఆప్షన్ ద్వారా డైరెక్ట్గా యాడ్ అయిపోవచ్చు అనమాట. ఇక్కడ యాడ్ అయిపోవచ్చు ఇన్ the sense మీకు ధృవీకరణ అయితే ఉండాలి. ఎవరైతే సిటిజన్స్ ఉంటారో మీ యొక్క ఎయిదర్ ఓటీపీ ద్వారా కానీ లేదా బయోమెట్రిక్ ద్వారా కానీ ధృవీకరణ అయితే ఉండాలండి. డైరెక్ట్గా యాడింగ్ అయితే ఉండదు. డైరెక్ట్గా నేమ్ కొట్టి సబ్మిట్ చేస్తే యాడ్ అయిపోవడం ఆ రకంగా అయితే ఉండదు. కానీ ఏదర్ ఓటీపీ లేదా బయోమెట్రిక్ ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఈ రెండు ఉంటేనే, రెండిట్లో ఏదైనా ఒకటి లేదా రెండిట్లో ఏదైనా ఒకటి సర్వీస్ బట్టి చేంజ్ అవుతుంది.
అనమాట.
పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో చిల్డ్రన్స్, వారు ఒక హౌస్ హోల్డ్ నుండి ఇంకో హౌస్ హోల్డ్కి మైగ్రేషన్ ఆప్షన్ అయితే మనకి విలేజ్లో వస్తే పంచాయతీ సెక్రటరీ లాగిన్లో, వార్డ్ అయితే వార్డ్ అడ్మిన్ సెక్రటరీ లాగిన్లో అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకి ఓటీపీ త్రూగా అవుతుంది కాబట్టి ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉండి సపరేట్గా సింగిల్గా ఉంటారో వారు సింగిల్గా కానీ లేదా ఎవరైనా ఫ్యామిలీలో యాడ్ అయి ఉంటే మాత్రం వారు వారి యొక్క ఫ్యామిలీలో యాడ్ అవ్వడం కోసం ఈ ఆప్షన్ అయితే ఉపయోగపడుతుంది. బట్ ఎయిట్ ఏజ్ అనేది ఎయిటీన్ బిలో వారికి మాత్రమే ఈ ఆప్షన్ ద్వారా క్లస్టర్ మైగ్రేషన్ అయితే చేయొచ్చు అనమాట.
అండి.
ఫైనల్ ఆప్షన్ వచ్చి ఇది సెవెంత్ ఆప్షన్ మనకి రీసెంట్గానే ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగింది, missing citizen cluster migration option అనమాట. I mean cluster adding option ఇది. సో ఇందులో మనకి ఎవరి డేటా ఉంటుంది అంటే వాస్తవానికి ఈ ఆప్షన్ వచ్చి మనకి గ్రామ సచివాలయం అయితే డిఏ అండ్ పిఎస్ అధికారులు, అదే వార్డు సచివాలయం అయితే W E D P S and ward admin secretary వాళ్ళ ఈ ఆప్షన్ అయితే ఉంది. వాస్తవానికి ఇందులో ఎవరి పేర్లు ఉంటాయి అంటే మనకి గత ఫైవ్ ఇయర్స్లో సచివాలయంలో సర్వీస్ పొందుంటారు, ఈ సర్వీసెస్ పొందుంటారు, లేదా సచివాలయ పరిధిలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్లో పేరు నమోదు చేసుకుంటారు, లేదా ఆ సచివాలయ రెవెన్యూ పరిధిలో మ్యూటేషన్స్ కానీ వన్ బీస్ కానీ లేదా ఏదో ఒక సర్వీస్ పొందుంటారు, లేదా ఆ రెవెన్యూ రికార్డులో మీ పేరు ఉంటుందో, లేదా ఆ యొక్క స్కూల్ పరిధిలో ఉన్నటువంటి స్కూల్లో కానీ లేదా ఏదైతే మనకి ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉంటే అందులో కానీ మీ యొక్క పేరు నమోదై ఉంటుందో బోర్డులో, ఓకేనా, ఆధార్ త్రూగా నమోదై ఉంటుందో, లేదా ఇక్కడ ఇతర శాఖల్లో మీ యొక్క పేరు కానీ నమోదు అయి ఉండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ పేరు కానీ లేకపోతే ఇప్పుడు చెప్పిన ఏదైతే మిస్సింగ్ సిటిజన్ ఆప్షన్లో మీ యొక్క నేమ్ అయితే ఉంటుందండి. సో ఎవరైతే అధికారులు ఉంటారో వారు డైరెక్ట్గా ఈ ఆప్షన్ ద్వారా ఏంటంటే మీ యొక్క ఓటీపీ కానీ బయోమెట్రిక్ ఆప్షన్ ద్వారా కానీ మీ యొక్క నేమ్ అనేది మీ మీ యొక్క ఎవరైతే పేరెంట్స్ కానీ లేదా మీ యొక్క సంబంధికులు కానీ వారి యొక్క హౌస్ హోల్డ్ డైరెక్ట్గా యాడ్ అయితే చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు చెప్పిన ఈ ఏడు ఆప్షన్స్లో మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు వర్త్ అనిపించినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video. జై హింద్.